ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ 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 పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ఖరారు అక్టోబర్ ఆరున అమ్మవారి తొలేల ఉత్సవం ఏడవ తేదీన సిరిమానోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్టు ఆలయ కార్యనిర్వహణ అధికారి కె శిరీష సిరిమాను పూజారి బొంటుపల్లి వెంకట్రావు ప్రకటించారు అమ్మవారి దేవస్థానం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఉత్సవ వివరాలను వెల్లడించారు పైడితల్లి అమ్మవారి ఉత్సవాలకు సెప్టెంబర్ పన్నెండున పందిరి ఆటతో శ్రీకారం చుట్టనున్నట్టు తెలిపారు ఈ ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈవో శిరీస పూజారి వెంకట్రావు కోరారు విలేకరుల సమావేశంలో ఆలయ సూపరింటెండెంట్ వైవీ రమణి ఇతర అధికారులు సిబ్బంది పాల్గొన్నారు మాబా పత్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి కరుణిం పగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా నమ్మిన వారికి నీవే కుల దేవతవు నమ్మని వారికి కూడా అమ్మవు నీవే నమ్మిన వారికి నీవే కుల దేవతవు నమ్మని వారికి కూడా అమ్మవు నీవే పూసపాటి దర్బారుల పూజలు అమ్మవారి జాతర మహోత్సవంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి నెల రోజులు జరిగే ఉత్సవాలు ఆశ్వేజ శుద్ధ పాఠ్యమి అంటే సోమవారం సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమై కార్తీక శుద్ధ పాడ్జమి బుధవారం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా కొన్ని విశేషమైన రోజులు వాటి తేదీలని కూడా మన ఆలయ పూజారి గారు ఈరోజు దేవస్థానానికి అందజేయడం జరిగింది ఈ డేట్స్ అన్నీ కూడా భక్తులందరికీ కూడా తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది సెప్టెంబర్ పన్నెండవ తేదీ పన్నెండు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం భాద్రపద బహుళ పంచమి రోజున మండల దీక్ష అనేది ప్రారంభమవుతుంది ఇది చదురుగుడి వద్ద ఉదయం ఎనిమిది గంటలకు దీక్ష ప్రారంభం అదే రోజు పందిర్ నాట వేయటం కూడా జరుగుతుంది చదురుగుడి వద్ద ఉదయం తొమ్మిది ముప్పై నిమిషములకు పందిర్ రాట అదే విధంగా వనంగుడి వద్ద పదకొండు గంటలకు ఈ రాట కార్యక్రమం నిర్వహించబడుతుంది తదుపరి అక్టోబర్ రెండవ తేదీన శుద్ధ దశమి గురువారం అర్ధ అద్దమ మండల దీక్ష ప్రారంభం ఉంటుంది అంటే ఇరవై ఒక్క రోజులు మాల్ధారణ చేయాలనుకున్న భక్తులు ఆ రోజున దీక్ష తీసుకోవడం జరుగుతుంది ఆరు పది ఇరవై ఐదు సోమవారం తొలేళ్ళ ఉత్సవం నిర్వహించబడుతుంది అదేవిధంగా ఏడు పది ఇరవై ఐదున మంగళవారం సిరిమాన ఉత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది పద్నాలుగు పది ఇరవై ఐదు మంగళవారం పెద్ద చెరువు నందు తెప్పోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మరియు పంతొమ్మిది పది ఇరవై ఐదు ఆదివారం కలుసు జ్యోతి ఊరేగింపు సాయంత్రం ఐదు ముప్పై నిమిషంలకు బనంగుడి వద్ద నుండి ఉంటుంది అదేవిధంగా ఇరవై ఒకటి పది ఇరవై ఐదు మంగళవారం రోజున ఉయ్యాల కంబాల ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది ఇరవై రెండు పది ఇరవై ఐదు బుధవారం చండీహోమం పూర్ణాహుతి మరియు దీక్షా విరమణ కార్యక్రమం అనేది నిర్వహించి ఈ నెల రోజుల పండగకి కూడా ఆ రోజుతోటి దీక్ష విరమణతో ముగించడం జరుగుతుంది కావున భక్తులందరూ కూడా ఈ డేట్స్ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని దీక్షలు తీసుకోదర్శన వారు దీక్షల మాలధారణ చేయటము అదేవిధంగా అమ్మవారి దర్శనార్థం ఇచ్చేయటానికి కూడా ఈ తేదీల్లో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఉత్తరాంధ్ర కలపవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైతలమ్మవారు సినిమాన జాతర ఉత్సవాలనేది ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత మంగళవారం నాడే ఈ సినిమాను అనేది జరుగుతుంది అలాగే ఈ సంవత్సరం సినిమాన జాతర ముందు తొలగల ఉత్సవం ఆరు పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున తొలగి ఉత్సవం సోమవారం నాడు జరుగుతుంది అలాగే ఏడు పది రెండు వేల ఏడు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కూడా అత్యంత వైభవంగా జరగబోయే సినిమానోత్సవం కూడా జరుగుతుంది అలాగే పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు తెప్పోత్సవం అనేది కార్యక్రమం జరుగుతుంది అలాగే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మంగళవారం నాడు విజయాల కుంభాల వర్షణం కూడా జరుగుతుంది దానికన ముందు అమ్మవారి యొక్క విఘ్నేశ పూజ పొంద పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాడు విఘ్నేశ పూజ పుణ్యా ఉత్సవం తర్వాత దీక్షలు పందిరు రాట వేయడం కూడా జరుగుతుంది అలాగే అద్దమండల దీక్ష అనేది రెండు పది రెండు వేల ఇరవై ఐదు అలాగే కలస జ్యోతి ఊరేగింపు అంటే ఇది ఎవరైతే దీక్షలు పూసుకుంటారో ఆ రోజు పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు అంటే ఉయ్యాల కంబాల ముందు ఆదివారం వస్తుందో ఆ రోజున ఈ కలస జ్యోతి అనేది పెట్టడం జరుగుతుంది కాబట్టి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు తరగతి కలస జ్యోతి సుమారుగా సాయంత్రం ఐదున్నర ఐదున్నర సమయంలో వనంగూడి నుండి చదరగూడికి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది అలాగే ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు చిండి హోమం పూర్ణవుతుతో ఈ కార్యక్రమం కూడా సమతవుతాయి కాబట్టి భక్తులందరూ కూడా ఈ పర్వదినాలే కాకు నుండి అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్ట పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం జై పైడి మా